కర్నూలుకు చెందిన సుగాలి ప్రీతిభాయ్ కేసును సిబిఐకి అప్పగిస్తామని చెబుతూ ప్రభుత్వం కాలయాపన చేస్తోందని బాధితురాలి తల్లి పార్వతీభాయ్ ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలులోని ఓ హోటల్లో ప్రీతిభాయ్ తల్లిదండ్రులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రీతిభాయ్ తల్లి పార్వతీదేవి మాట్లాడుతూ, ఈ నెల 16న దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలుకు వస్తున్నందున ప్రధానమంత్రిని కలిసే అవకాశం కల్పించాలని ఆమె కోరారు. తన కూతురు ఆత్మహత్య కేసులో నిందితులకు ఇప్పటి వరకు శిక్ష పడలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం జరిగి నిందితులను కఠినంగా శిక్షించాలంటూ పార్వతీభాయ్ ప్రభుత్వాన్ని కోరారు. బీజేపీ అధ్యక్షుడు మాధవ్, జిల్లా కలెక్టర్ సహకరించి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇప్పించాలని కోరారు. లేని పక్షంలో ఈ నెల 13, 14, 15వ తేదీల్లో కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని ఆమె హెచ్చరించారు.
మీ మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఈ పోరాటం అనేది మీ ఒక్కరికి తెలిసిన విషయమే. మరి నా కూతురు మరి అత్యాచార హత్య కేసులో ఈ గత 8 సంవత్సరాల నుంచి కూడా ఏ పురోగతి లేకుండా కేసులో ఎటువంటి పురోగతి అనేది కూడా లేదు. అయితే పోయిన ఆగస్టు 28వ తేదీన నేను విజయవాడలో మీడియా సమావేశం చేయడం జరిగింది. మరి ఆ మీడియా సమావేశంలో నా కూతురు కేసును ఎలా ముందుకు తీసుకెళ్తానో అని కూడా అందరికీ చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడ విజయవాడలో మీడియా సమావేశంలో నేను పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన హామీని ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించడం జరిగింది. మరి అదేవిధంగా 2017లో ఉన్న ప్రభుత్వమే మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నది. మరి మాకు న్యాయం ఏ విధంగా ఎలా చేస్తారని ఆ రోజు నేను అక్కడ విజయవాడలో ప్రశ్నించడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ, ప్రజాప్రతినిధులు మారుతున్నప్పటికీ నా కూతురు కేసు విషయంలో ఎలాంటి పురోగతి లేకుండా ఉండడము, మరి ముద్దాయిలకు సపోర్ట్ చేసుకుంటా ఈ ప్రభుత్వాలు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా నేను ఇక్కడ మీడియా సమావేశం తెలియడానికి కారణం ఏమంటే, మరి ప్రభుత్వంలో ఉన్న హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, మరి డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, మరి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎవరే కానీ అధికారికంగా నా కూతురి కేసుని, సుగాలి ప్రీతి కేసును సిబిఐకి ఇచ్చామని ఒక పేపర్ రూపంలో కానీ ప్రెస్ మీట్ కానీ ఇవ్వలేదు. కానీ కొన్ని మీడియాస్లలో మరి వస్తూ ఉన్నాయి సిబిఐకి ఇచ్చాము అని. కానీ సిబిఐకి ఇచ్చి ఉంటే కనుక గతంలో 2020లోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి ఇవ్వడం జరిగింది. మరి సిబిఐ వాళ్ళు ఈ కేసును మేము చేయలేమని వాళ్ళు పేపర్ రూపంలో కూడా మాకు ఇవ్వడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో మీరు ఏ విధంగా సిబిఐకి ఇచ్చారని మీరు చెప్తా ఉన్నారో మాకు మాకు సమాధానం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లని మరి అన్ని చేసుకుంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చామని మేము గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన మాట సంగతి ఏంటని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు మాకు ఈ సమాధానం చెప్పాలి. మరి ప్రభుత్వము మరి రానప్పుడు, మీరు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి గంటకు ఒకసారి సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేస్తానని చెప్పిన మీరు వచ్చి 16 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసు గురించి కానీ కనీసం మమ్మల్ని పిలుచుకొని కేసు విషయాలు మీరు అడిగి తెలుసుకునే అంత టైం కూడా మీకు లేదా అని అడుగుతా ఉన్నాము. మరి మీరు ఎన్నికల హయాంలో మీరు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, మీ ఆఫీస్ దగ్గర ఒక చిత్తు కాగితము దొరికినా సరే ఆ పేపర్ గురించి నేను అసెంబ్లీలో ప్రస్తావిస్తానని చెప్పారు. మరి సుగాలి ప్రీతి కేసు గురించి మీరు ఎందుకు ప్రస్తావించడం లేదు అసెంబ్లీలో అని అడుగుతా ఉన్నాను. అంటే సుగాలి ప్రీతి కేసుకైతే ఒక న్యాయము, మరి మీకు ఇష్టమైన కేసులకైతే ఒక న్యాయమా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అన్న, ఈ అవిటి దాన్ని మీ ఆఫీసుల చుట్టూ నన్ను తిప్పుకొని మరి మీ ఆఫీసులలో నాకు న్యాయం చేస్తారని చెప్పి ప్రతి సభలో మీరు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేస్తాను, ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు సంతకం అని చెప్పారన్న పవన్ కళ్యాణ్ గారు, మీరు మర్చిపోయారా? మీరు ఈ 15 నెలల్లో మాకు ఎందుకు న్యాయం చేయలేదని అడిగిన పాపానికి నన్ను, నా కుటుంబాన్ని, నా కులాన్ని, నా అవిటితనాన్ని కూడా మీ ప్రజా ప్రతినిధులతో, గాద వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళతో నన్ను కించపరిచారు. ముద్దాయిలకు ఏమాత్రం తీసిపోమనే విధంగా మీరు నన్ను, నా కుటుంబాన్ని బాధపట్టారన్న. ముద్దాయిలు నా కూతుర్ని, నా జీవితాన్ని చిదిమేసి నాకు అన్యాయం చేస్తే మీరు నాకు మాట ఇచ్చి మర్చిపోయి మరి ప్రశ్నిస్తూ ఉంటే, ఎందుకు మీరు నా కేసుకి చెయ్యరని ప్రశ్నిస్తూ ఉంటే మీరు నన్ను, నా అవిటితనాన్ని ఎంత హీనంగా మీరు అందించారో ఒకసారి ప్రజలందరూ చూస్తూ ఉన్నారన్న. ఇంత వ్యత్యాసం ఎందుకని నేను అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా మీకు చెప్తా ఉన్నానన్న, నా ఆవేదన, నా కడుపు కోతను మీరు గుర్తు చేసుకొని ఈ 8 నెలల్లో నాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు ప్రభుత్వాలని ఒక్కసారి మీరు మనసాక్షిగా మీరు ఆలోచించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నానన్న.